నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి రూరల్ నూతన సిఐగా బాధ్యతలు తీసుకున్న రాజేశ్వరరావును తన కార్యాలయంలో మంగళవారం నాడు టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి, నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పుటూరి బాల గురుస్వామి, పెనుబాబుల వెంకటేశ్వర్లు, నెల్లూరు పార్లమెంటు తెలుగు యువత కార్యదర్శి పులి రమేష్ యాదవ్, తెలుగు యువత ప్రధాన కార్యదర్శులు శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.